ఒక స్వల్ప కొత్తిమీరీ హి మెసినకాయ్ శుంఠి నాలుచు బెళ్ళు ఎరడు చెక్క కప్పష్ పుదీనా ఒరడు ఈి ఎరడు టమాట పలవెలే కస్తూరి మెతె సోంపు ఒం ప్యాన్ ఆయిల్ అది నంతర పలవె కస్తూరి మెయితే మరి ఈరుణి ఆడ్ మి ఈ ఫ్రై అది నంతర టట ఉప్పు స్పూన్ అమటో స్మంతర దుబ్బిడ్కొండీ మసాలా ఆడ్ మా ఫ్రై మాకొ మీరు ఎట్టు అక్కర అద్రమే మీరు హాకళి అద్రమే నేను ఆడ్ మాకొ ಈ ಥರ ಕುದಿಬೇಕಾರೆ ಅಕ್ಕಿನ ಆ್ಯಡ್ ಮಾಡ್ಕೊಳ್ತೀನಿ ಲಿಟ್ ಕ್ಲೋಸ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ಇವಾಗಿದ್ದು ಇದು ಎರಡು ವೀಸಲ್ಲಿ ಬರಬೇಕು